Hi friends, welcome to my channel. Swara మాటల ద్వారా గుండె పగలే నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం స్వరా పేరున రాసి పరుశురాం చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన ఇంద్ర అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే సన్నీ విషయంలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంద్ర గారేమో ఇక్కడే ఉండమని చెప్తున్నారు. ఎవరైనా అపార్థం చేసుకుంటే మా పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంద్ర అయితే బాబీని అడుగుతూ ఉంటాడు, నువ్వు సన్నీని చూసుకుంటూ ఇక్కడే ఉండరా బాబీ, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. నువ్వు ఇక్కడే ఉంటూ సన్నీని చూసుకుంటే మీకు ఎలాంటి కష్టం వచ్చినా నేను మీకు అండగా నిలబడతాను, మీ బాధ్యత నాది అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఆ మాటకి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ మా కోసం ఎంతగానో కష్టపడుతుంది, ఇక్కడే ఉండి సన్నీని చూసుకుంటూ మేము గనక ఇక్కడ అమ్మని ఉండనివ్వడానికి ఒప్పుకుంటే ఖచ్చితంగా అమ్మ కష్టపడే పని ఉండదు, సన్నీని కూడా చూసుకున్నట్టు ఉంటుంది. సన్నీకి ఈరోజు ఇలా జరిగింది అంటే దానికి కారణం నేనే కాబట్టి ఆ తప్పు సరిదిద్దుకున్నట్టు కూడా అవుతుంది. అందుకనే నేను ఖచ్చితంగా సన్నీకి నయమయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి. సన్నీ బాధ్యత నా మీదే ఉంటుంది కాబట్టి సన్నీని ఖచ్చితంగా మళ్ళీ తిరిగి నడిచేలా చేస్తాను అంటూ ఇక అంటూ ఉంటాడు బాబీ అయితే. ఇక ఇంద్రాతో చెప్తూ ఉంటాడు, ఇక్కడే ఉంటాం సార్, అమ్మా మనం సన్నీకి నయమయ్యేంత వరకు ఇక్కడే ఉందామమ్మా, మనం ఇంద్రా సార్ చెప్పినట్టే ఇక్కడే ఉంటూ సన్నీని జాగ్రత్తగా చూసుకుందాము అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాబీ అయితే. ఆ మాటకి ముందు స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి ఇప్పుడు, నేను గనక ఒప్పుకోకపోతే బాబీ బాధపడతాడు, ఒప్పుకుంటే లేనిపోని నిందలు వస్తాయి, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ స్వర అయితే తన మనసులో అనుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. స్వర గారు, మీ టెన్షన్ నాకు అర్థమైంది. ఇంతకు ముందు నేను ఏదో అన్నానని అది మీ మనసులో పెట్టుకోకండి. ఎప్పటికీ అలాంటి ఎలాంటి అపవాద రాకుండా చూసుకునే బాధ్యత నాది, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. సరే సార్, సన్నీ కోసమైనా ఇక్కడుంటాము, సన్నీకి నయమయ్యేంత వరకు చూసుకునే బాధ్యత నాది అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. స్వర గారు, రేపటి నుంచి మీరు ఇంట్లోనే ఉంటూ సన్నీని చూసుకోండి, ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అంటూ ఇంద్ర చెప్పంగానే సరే ఇంద్ర గారు అంటూ ఇక స్వర అయితే ఒప్పుకుంటుంది. ఇంతలో ఇక ఇవన్నీ చెప్పి ఇంద్ర అయితే బయటికి వెళ్తాడు. ఇక మరొక వైపు కృష్ణ, కావేరి, పరశురామ్ అందరూ కూడా బయటికి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటారు. మనం ఒకటనుకుంటే ఇక్కడ ఒకటి జరిగింది, అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదో. స్వర ఇక్కడ లేనప్పుడే మనం సన్నీని ఏమీ చెయ్యలేకపోయాము, అలాంటిది స్వర గనుక ఇక్కడ ఉంటే మనం సన్నీని ఇంకా ఏమీ చెయ్యలేము. అసలు ఈ ఆస్తి మన సొంతం చేసుకోవడానికి ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ ఇక ఎంతగానో చెప్పుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక మరొక వైపు కీర్తి అయితే స్వర ఫోటో పట్టుకుని వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కూడా ఎవరిని అడిగినా తెలియదని చెప్పడంతో అసలు ఈ స్వర ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆర్యకి తెలిసినా బాగుండేది. ఆర్య అయినా తన విషయం చెప్పుండేవాడు. కానీ ఆర్యకి కూడా తెలియదు, నాకు తెలియదు, ఎవరిని అడిగినా చూడే లేదంటున్నారు. అసలు ఈ స్వర ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియడం లేదే, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ కీర్తి అయితే వెతుకుతూ ఉంటుంది. మరొక వైపు ఆర్య కూడా ఫొటోస్ పట్టుకుని వెతుకుతూ ఉంటాడు. అసలు స్వరక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో, నాకు ఎప్పటికీ దొరుకుతుందో అనుకోకుండా కీర్తి కలిసింది. అలాగే స్వరక్క కూడా కనిపిస్తే బావుండు, తను ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదు, ఏం చేస్తుందో తెలియడం లేదు. అక్క నీకోసం ఎంతగానో వెతుకుతున్నానక్క, నాకెప్పుడు కనిపిస్తావక్క అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఆర్య అయితే. ఇంతలో ఇక సన్నీకైతే కావలసిన వంటలన్నీ చేస్తుంది స్వర. ఇక భోజనానికైతే సన్నీని, ఇంద్రాని అందరినీ కూడా పిలుస్తుంది. ఇక బాబీ, కైలా, సన్నీ, ఇంద్ర కూడా భోజనానికైతే వస్తారు. ఇక సన్నీకి, బాబీకి, కైలాకి ముగ్గురికి కూడా స్వర అయితే దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. ఇక బాబీకి అయితే తినిపిస్తూ ఉండడంతో ఇంతలో ఇక సన్నీ అయితే స్వర వైపే చూస్తూ ఉంటాడు. సన్నీ, నీకు కూడా నేనే తినిపిస్తాను అంటూ స్వర అయితే ఎంతో ప్రేమగా సన్నీకైతే తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన ఇంద్ర అయితే ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు. ఈరోజు ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు కూడా సన్నీని ఇంత ప్రేమగా చూసిన వాళ్లే లేరు. ఎప్పుడూ పల్లవి తనని ఎంతో ప్రేమగా చూసుకునేది, నన్ను సన్నీని ఎంతో ఆప్యాయంగా చూసుకునేది. అలాంటి పల్లవి దూరమైన తర్వాత నాకు ఎప్పుడూ కూడా ఇంత రుచికరమైన భోజనం దొరకలేదు, సన్నీకి ఇంత ప్రేమ దొరకలేదు, స్వరా గారు చాలా మంచివారు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సన్నీ అయితే, స్వరా నువ్వు చేసిన వంటలు చాలా అద్భుతంగా ఉన్నాయి స్వరా, మా అమ్మ కూడా అచ్చు నీకులాగే వంట చేసేది, ఎంతో ప్రేమగా తినిపించేది. నువ్వు నాకు భోజనం తినిపించినా, నువ్వు చేసిన వంటలు తిన్నా నాకు మమ్మే గుర్తుకు వస్తుంది అంటూ ఇక సన్నీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఇంద్ర అయితే సన్నీని చూసి బాధపడుతూ ఉంటాడు. స్వరా గారు, సన్నీ చెప్పింది నిజమే, మీరు చేసిన వంటలు చాలా బాగున్నాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. నా భార్య దూరమైన తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఇంత రుచికరమైన భోజనం తింటున్నాను, ఇప్పటి వరకు ఇలాంటి భోజనం తినలేదు అంటూ ఇక ఇంద్ర కూడా చెప్తూ ఉండంగా ఈ మాటలు విన్న కృష్ణ కావేరి అయితే, చూసావక్క ఎంతగా పొగుడుతున్నాడో, ఈ స్వర వచ్చి వెళ్ళిపోతుంది అనుకుంటే శాశ్వతంగా ఇక్కడే పాతుకుపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి, మన ఆస్తి ఎలా దక్కించుకోవాలి, మనల్ని భోజనానికి కూడా పిలవలేదు చూడు అంటూ ఇక వాళ్ళైతే వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక భోజనాలు పూర్తయిన తర్వాత స్వర దగ్గర కైలా, బాబీ, సన్నీ ముగ్గురు కూడా పడుకుంటారు. ఇక సన్నీకైతే కథలు చెప్తూ ఉంటుంది స్వర. ఇంతలో ఇంద్ర అయితే సన్నీ కోసం వస్తాడు. రా సన్నీ, మనం మన రూమ్లో పడుకుందాము అంటూ అనంగానే, లేదు డాడీ, నేను స్వర దగ్గరే పడుకుంటాను. స్వర నాకు బోలెడన్ని కథలు చెప్తుంది. అమ్మ ఎలా కథలు చెప్పి లాలించి బుజ్జగించి నన్ను నిద్రపెట్టేదో స్వర కూడా అదే విధంగా చెప్తుంది. నేను స్వర దగ్గరే పడుకుంటాను డాడీ అంటూ అనంగానే, అయ్యో నువ్వు కూడా ఇక్కడే పడుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వచ్చే అంటూ ఇంద్ర చెప్పంగానే, ఇంద్ర గారు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, సన్నీని నా దగ్గరే పడుకోనివ్వండి, సన్నీని నేను నిద్రపుస్తాను, నేను లాలిస్తాను అంటూ ఇక స్వర అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక ఇంద్ర అయితే సంతోషంగా తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. స్వర గారు ఒక దేవతలా వచ్చారు, సన్నీ విషయంలో ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. పల్లవి, సన్నీ విషయంలో నీకులాగే బాధ్యతగా చూసుకునే మనిషి ఇంట్లో అడుగుపెట్టింది. ఎప్పటికీ కూడా సన్నీని ఇలాగే ప్రేమగా చూసుకోవాలని కోరుకుంటున్నాను పల్లవి అంటూ ఇంద్ర అయితే ఇక తన భార్య ఫోటో ముందు నుంచుని మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కృష్ణ కావేరి పరశురామ్ అయితే అనుకుంటూ ఉంటారు, మనం ఆ పల్లవిని ఎలా దూరం చేశామో ఈ స్వరాన్ని కూడా శాశ్వతంగా దూరం చేయాలి. ఈ స్వరాయే ఇక్కడ ఉంటే ఇక మన జీవితాలకి ఎప్పటికీ కూడా ఇలా అడుక్కునే బతుకుల్లాగే ఉంటాయి. ఇక రోజు ఇంద్రాని డబ్బులు అడిగి తీసుకోవడమే సరిపోతుంది. మనకంటూ ఎలాంటి ఆస్తి లేకపోతే ఇక మనం ఎప్పటికీ కూడా ఎలాంటి సరదాలు తీర్చుకోలేము. ప్రతి విషయంలో లెక్క చెప్పి తీసుకోవలసిన అవసరం వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఎప్పటికీ కూడా మనం ఈ స్వరాన్ని ఇంట్లో ఉండనివ్వకూడదు, తనని శాశ్వతంగా దూరం చెయ్యాలి అంటూ వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. సరే, ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే చేద్దాం మావయ్య అంటూ అనంగానే ఇంతలో ఇక కావేరి అయితే చెప్తూ ఉంటుంది, ఏమో అక్క, మనం అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి. స్వర ఉన్నంత వరకు మనం ఏమీ చెయ్యలేమని నాకు అనిపిస్తుంది. ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అంటూ చెప్తూ ఉంటుంది కావేరి అయితే. ఇక మరొక వైపు ఆర్య అయితే కృష్ణకి ఫోన్ చేస్తాడు. కృష్ణ, నిన్ను కలుసుకోవాలి, ఎక్కడున్నావు అంటూ అనంగానే ఇక కృష్ణ అయితే వస్తున్నాను ఆర్య, నువ్వెక్కడున్నావని అడుగుతూ ఉంటుంది. ఇక రెస్టారెంట్కి అయితే వెళ్తుంది కృష్ణ. ఇక రెస్టారెంట్లో అయితే ఆర్య కృష్ణనైతే కలుసుకుంటాడు. ఏంటి ఆర్య, ఎప్పుడూ లేనిది ఉన్నట్టుండి రమ్మని ఫోన్ చేశావు, అసలు ఏం మాట్లాడాలి, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు కృష్ణ, మీ అన్నయ్య నిన్ను నన్ను కలుసుకున్నారు, మన గురించి మాట్లాడారు, మన విషయం మొత్తం చెప్పాను, తొందరలోనే పెళ్లి ఏర్పాట్లు చేస్తానని కూడా చెప్పారు అంటూ అనంగానే, ఏంటి నీకు నాకు పెళ్ళా? నేను చెప్పాను కదా ఆర్య, నాకు పెళ్ళంటేనే నమ్మకం లేదని, పెళ్లి మీద ఇష్టమే లేదని, నేను పెళ్లి చేసుకోకుండా నీతో నార్మల్గానే ఎప్పటికీ ఉండిపోవాలని అనుకుంటున్నానని నీకు తెలుసు కదా, మరి తొందరలోనే పెళ్లి చేస్తాను అంటే ఎలా ఒప్పుకున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, నేను గనక నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోతే మీ అన్నయ్య నీకు వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తాడు, అప్పుడు నువ్వు వెళ్ళిపోవాల్సిందే కదా, నిన్ను నేను దూరం చేసుకోలేను, అందుకని నేను చెప్పాను నిన్ను ఖచ్చితంగా మార్చుకుంటాను, పెళ్లికి ఒప్పిస్తాను అని, అందుకని నీకు విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అంటూ అనంగానే, అసలు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి ఆయనెవరు, ఆయనకేమి హక్కుంది? అన్నయ్య అన్నంత మాత్రాన నా విషయంలో జోక్యం చేసుకోవలసిన అవసరం లేదు కదా. అయినా తనకి నాకు తండ్రి ఒక్కడే కాని తల్లి వేరు కదా, తానేనా నా తల్లి కడుపున పుట్టాడా అంటూ అనంగానే, చూడు కృష్ణ, నీ తల్లి కడుపున పుట్టకపోవచ్చు, కానీ తను నీకన్నా పెద్దవాడు, నీకు అన్నయ్య, అలాంటప్పుడు నువ్వు గౌరవించి మాట్లాడాలి కదా. నీ మాట తీరు ఇలాగే ఉంటే నాకు నచ్చడం లేదు.
నేను ఈ విషయంలో మాత్రం సహించలేను. మక్క మా అమ్మ కడుపున పుట్టకపోయినా నేను మక్కని ఎంతో ప్రేమగా చూసేవాణ్ణి. మక్క కూడా నన్ను అంతే ప్రేమగా చూసేది. నువ్వు కూడా ఒక్కసారి మీ అన్నయ్య విషయంలో ప్రేమగా ఉండడం మొదలుపెట్టు, అప్పుడు మీ అన్నయ్య ప్రేమేంటో నీకే అర్థమవుతుంది అంటూ ఆర్య చెప్పంగానే, ఇవన్నీ చెప్పడానికా నన్ను పిలిచింది? ఇవన్నీ చెప్పడానికని చెప్తే నేను అసలు వచ్చుండేదాన్నే కాదు, నేను వెళ్ళిపోతున్నాను అంటూ ఇక కృష్ణ అయితే కోపంగా వెళ్ళిపోతుంది. అసలు ఈ కృష్ణని ఎలా మార్చాలో అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ ఆర్య అనుకునేలోపే ఇంతలో అప్పుడే కీర్తి అయితే వస్తుంది ఆ రెస్టారెంట్కి. ఇక కీర్తిని చూసి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు ఆర్య అయితే. కీర్తి, మీ అన్నయ్య గురించి మక్క గురించి ఏమన్నా తెలిసిందంటూ అడగంగానే, ఆ విషయం నువ్వే చెప్పాలి ఆర్య, నీకెక్కడైనా కనిపించారంటూ అడుగుతూ ఉంటుంది కీర్తి అయితే. లేదు కీర్తి, నేను వాళ్ళ గురించే వెతుకుతున్నాను, అసలు ఎక్కడున్నారో తెలియడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ చెప్తూ ఉంటాడు ఆర్య అయితే. ఆ మాటకి ఇక కీర్తి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నేను నీ వెంట తిరిగేదే వాళ్ళ గురించి తెలిస్తే చెప్తావని, వాళ్ళ గురించి తెలిసిన వెంటనే మా అన్నయ్య లేడని నీకెలాగో తెలియదనుకో, మీ ఎక్కడుందో తెలిసిన వెంటనే నీకు అనుమానం రాకుండా నాకు నిజం చెప్పాలని మా అన్నయ్య గురించి కూడా తెలియదని చెప్పాను. నేను వాళ్ళని కలుసుకున్న వెంటనే మీ అక్క జీవితం నాశనం అయిపోయినట్టే, మీ అక్క ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది తన మనసులో కీర్తి అయితే. సరే కీర్తి, నేను ఖచ్చితంగా వాళ్ళు కనిపించినప్పుడు నీకు ఫోన్ చేస్తాను అంటూ ఆర్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరొక వైపు స్వర అయితే ఇక పైకైతే వస్తుంది. ఇంతలో కృష్ణ, కావేరి అందరూ కూడా సన్నీ గదిలో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఇప్పుడు సన్నీని పైకి పంపించేయాలి, ఇప్పుడు స్వర ఇక్కడ ఉంటుంది కాబట్టి స్వర మీదే నింద వస్తుంది, మళ్ళీ ఇంద్ర అన్నయ్య మనల్ని అపార్థం చేసుకోకుండా మన మీదకి నింద రాకుండా చూసుకోవాలి అంటూ ఇక అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు నలుగురు కూడా. ఇంతలో స్వర అయితే లోపలికి వస్తుంది. అర్థమైంది, మీరు ఇలాంటి ప్లాన్స్ ఏవో చేస్తారని అర్థమైంది, మీరు సన్నీని చంపాలి అనుకుంటున్నారని, సన్నీ విషయంలో చేస్తున్న కుట్రలన్నీ నాకు తెలుసు, మీరు ఎలాంటి ఏదో ప్లాన్స్ చేశారో, సన్నీని దూరం చేసి ఈ ఆస్తి మీ సొంతం చేసుకోవడానికి ఎన్ని ప్లాన్స్ చేశారో అన్నీ కూడా నాకు తెలుసు. అవన్నీ ఒక్కసారి ఇందిరాగారి ముందు గనక బయట పెట్టానే అంటే ఇక తర్వాత మీరు ఈ ఇంట్లో ఉండవలసిన అవసరమే ఉండదు. ఒక్కసారి గుర్తుంచుకోండి, నేను ఇక్కడే ఉంటాను, సన్నీని కాపాడుతూ ఉంటాను. మీరు గనక తోక జాడిస్తే తోక కత్తిరిస్తాను. ఈ స్వర గురించి మీకు తెలియదు. ఎవరినైనా ప్రేమగా చూసినంత వరకే, ఎవరైనా కానీ అన్యాయంగా ప్రవర్తిస్తే వదిలిపెట్టేదే ఉండదు అంటూ స్వర అయితే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి వార్నింగ్ ఇచ్చేది? మా ఇంట్లో ఉంటూ మాకే వార్నింగ్ ఇస్తున్నావా? అవును, ఏంటిప్పుడు సన్నీని మేము చంపాలి అనుకుంటున్నాము. ఎందుకు? ఈ ఆస్తి కోసమే కదా. నా మొగుడు చచ్చేటప్పుడు ఆస్తి మొత్తం ఆ సన్నీ పేరున రాసి చచ్చాడు. సన్నీయే గనక లేకపోతే ఆస్తి మొత్తం మా సొంతమవుతుంది. మా ఆస్తి కోసం మేము చేసేది తప్పేమీ కాదే, మా నాన్న చేసిందే తప్పు అంటూ మరొక వైపు కృష్ణ అయితే అంటూ ఉంటుంది. ఏంటి, ఆస్తి కోసం సన్నీని చంపి ఆస్తి మీ సొంతం చేసుకుంటారా? అసలు ఆ మాట అనడానికి మీకు మనసెలా వచ్చింది? మీరసలు మనుషులేనా? కేవలం ఆస్తి కోసం ఒక పసిపిల్లవాణ్ణి చంపాలి అనుకుంటున్నారే, మీరసలు మనుషులో మృగాలో కూడా అర్థం కావడం లేదు. ఈ విషయం ఇందిరా గారికి తెలిస్తే మీ ప్రాణాలే పోతాయి, ఆస్తులు రావడం కాదు అంటూ చెప్పంగానే, నువ్వు ఎంత బెదిరించినా సరే మేము అనుకున్నది చేసి తీరుతాము, సన్నీని చంపకుండా వదిలిపెట్టము, నీకు తెలిసినా మేము భయపడేదే లేదు, నిరూపించడానికి నీ దగ్గర ఎలాగో సాక్ష్యాలు లేవు కదా అంటూ ఇక కృష్ణ అయితే స్వరాతో చెప్తూ ఉంటుంది. ఇంతలో వీళ్ళ మాటలైతే ఇంద్ర వినేస్తాడు. ఇంద్ర విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నా కొడుకుని చంపాలి అనుకున్నది నా ఇంట్లో వాళ్ళే అన్నమాట. ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తూ నా ముందు మాత్రం నటిస్తున్నారన్నమాట. వీళ్ళని వదిలిపెట్టకూడదు, వీళ్ళకి ఎప్పటికీ కూడా క్షమించరాని శిక్ష వెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఇంద్ర. ఇక డాక్యుమెంట్స్ అయితే తీసుకుని లోపలికి వస్తాడు. ఇంద్రాని చూడగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో పరశురాం అయితే ఇంద్ర చేతిలో ఉన్న డాక్యుమెంట్ చూసి, అదేంటల్లుడు, ఆస్తులెన్నా పంచబోతున్నావా ఏంటి? నా పేరున ఏం రాసావు చెప్పల్లుడు, నువ్వేం రాసావో ఏం పంచుతున్నావని తెలుసుకోవడానికి చాలా ఆతృతగా ఉంది అల్లుడు. నా పేరున ఏం రాసావు అల్లుడు? నేను ఇంటినే కనిపెట్టుకు ఉంటున్నాను కదా, నా మనవడిని క్షేమంగా ఉండేలా చూసుకుంటున్నాను కదా, మరి నువ్వొక్కసారి నా మనవడు నీ ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో గుర్తించి నా పేరున కూడా పదో పరకో రాయి అంటూ అనంగానే ఇంతలో ఇక పరశురాం చెంపైతే పగలగొడతాడు ఇంద్ర. పరశురాం చెంప పగలగొట్టేసరికి అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. అదేంటల్లుడు, ఆస్తి పత్రాలు తెచ్చావు, ఏదో నా పేరున ఆస్తి రాసావేమో అనుకుంటే ఇలా నా చెంప వాయగొట్టావేంటి అంటూ అడుగుతూ ఉండంగా, ఏ ఆస్తి కోసమైతే మీరు నా సన్నీని చంపాలి అనుకుంటున్నారో అదే ఆస్తి ఇప్పుడు ఎవరికి దక్కకుండా చేశాను. నా పేరున కానీ సన్నీ పేరున కానీ మీ పేరున కానీ లేకుండా చేశాను. ఈ ఆస్తి మొత్తం స్వరా గారి పేరున రాసేశాను. ఒకవేళ స్వరా గారికి అపాయం తలపెట్టి ఆస్తి మీ సొంతం చేసుకోవాలని చూస్తారేమో, స్వరా గారికి గనక ఏదైనా అపాయం తలపెడితే ఆ ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి వెళ్ళిపోయేలా వీలునామాలో రాయించాను. ఇక మీరు ఏ ఆస్తి కోసం ఎవరిని చంపవలసిన అవసరం లేదు, మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరం కూడా లేదు, ఇక మీరు ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం కూడా లేదు, ఇప్పుడే బయటికి వెళ్ళిపోండి అంటూ ఇంద్ర అయితే ఇక అందరికీ షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.